ఓం నారసింహాయ నమః.
ఓం నారసింహాయ నమః.
ఓం అచ్యుతాయ నమః. ఓం కృష్ణ పరబ్రహ్మణే నమః.
ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఇక్కడి నుంచి లక్ష్మీ అష్టోత్తరాన్ని చెబుతున్నాం. చక్కగా గొంతెత్తి చెబుదాం. మైకుల్లో మా స్వాములు ఎవరో చెప్పరు, చక్కగా మీరే గొంతెత్తి చెబితే. హితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచే నమః. ఆ ఒక్కరికి చక్కగా కుంకుమని పసుపుని ధరింపజేయండి.
ఓం అర్చద ప్రార్చద ప్రియమేధాసు అర్చద అర్చంతు పుత్రదా ఉత పురన్న దృష్ట్వచ్చదార్చద ప్రార్చద.
మీకు అందరికీ ఒక పాత్రలో నీళ్ళని ఇవ్వడం జరిగినది. ఆ నీళ్ళలోకి పసుపు కుంకుమ అక్షతలని ఒక పుష్పాన్ని వేసి నమస్కరించండి. కలశస్య ముఖే
విష్ణు కంఠే రుద్ర సమాశ్రిత మూలే తత్ర బ్రహ్మ మధ్యే మాతృగణా స్మృతః.
కుక్షోతు సాగరా సర్వే సప్తద్వీపా వసుంధరా.
ఋగ్వేదోథ యజుర్వేదः సామవేదోప్యథర్వణः.
అంగైశ్చ సర్వే కలశాంబు సమాశ్రితః. ఆ కలశంలో ఉన్నటువంటి నీళ్ళని తాగండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి వేసినటువంటి పువ్వులో అందులో ఉన్నటువంటి నీళ్ళని తీసుకొని అంతా కూడా నీళ్లు చల్లండి.
నర్మదే సింధు కావేరి.
మీకు ఇచ్చినటువంటి ప్లేట్ మీద.
అపవిత్రః పవిత్రో వా సర్వావస్థాంగతోపి వా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరశుచిః.
మరల అక్షతలని పుష్పాన్ని తీసుకోండి. లక్ష్మీ అమ్మవారిని ఆవాహన చేయబోతున్నాం. లక్ష్మీ అమ్మవారి యొక్క రూపాన్ని, అమ్మవారు ఎక్కడ ఉద్భవించారనేటటువంటి వైభవాన్ని, అమ్మ యొక్క శక్తులని, అమ్మ యొక్క రూపాన్ని వివరణ చేసేటటువంటి శ్లోకాన్ని చెబుదాం. నమస్కరిస్తూ మీ హృదయంలో ఉన్నటువంటి లక్ష్మీ అమ్మవారు ఆ వక్కలోకి వచ్చినట్టుగా భావన చేస్తూ అక్షతలను పుష్పాలను చేతిలో తీసుకొని మీకు చెప్పేటటువంటి శ్లోకాన్ని చెప్పండి అంతా కూడా. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. లక్ష్మీం క్షీర సముద్ర రాజతనయా శ్రీరంగ దామేశ్వరీ దాసీ భూత సమస్త దేవవనితాం లోకైక కటాక్ష లబ్ధ విభవాం త్రైలోక్య కుటుంబినీం
ముఖే ఆచమనీయం సమర్పయామి.
ఆచమనీయం సమర్పయామి. పంచామృతాలతో అమ్మకి అభిషేకిస్తున్నట్టుగా భావన చేస్తూ మరల ఒకసారి నీళ్ళని చల్లుదాం. పంచామృత స్నానం సమర్పయామి. స్నానాంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అక్షతని సార్థ అక్షతాన్ సమర్పయామి. కుంకుమని సమర్పించండి. ఊర్ధ్వపుండ్రముగా మనం బొట్టు ఎలాగైతే పెట్టుకుంటామో
దివ్యోర్ధ్వపుండ్రాన్ సమర్పయామి.
సమర్పయామి. గంధాన్ ధారయామి.
గంధాన్ ధారయామి.
మీకు ఇచ్చినటువంటి గంధాన్ని సమర్పించండి. పసుపు కుంకుమను కూడా సమర్పించండి. హరిద్రాచూర్ణం సమర్పయామి.
సమర్పయామి.
కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పి అష్టోత్తరాన్ని మీ అందరితో కూడా చెప్పిస్తాం.
కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని
మీరంతా కూడా వక్క మీద ఆవాహన చేస్తున్నటువంటి అభిమంత్రిత ఆ వక్క మీద ఆ కుంకుమని వేస్తూ నేను చెప్పేటటువంటి లక్ష్మీ అష్టోత్తరాన్ని గొంతెత్తి పలుకుదాం మనమంతా కూడా.
ఓం కేశవాయ నమః.
ఓం నారాయణాయ నమః.
ఓం నారాయణాయ నమః.
ఓం మాధవాయ నమః.
ఓం మాధవాయ నమః.
ఓం విష్ణవే నమః.
ఓం విష్ణవే నమః.
ఓం మధుసూదనాయ నమః.
ఓం మధుసూదనాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
ఓం త్రివిక్రమాయ నమః.
ఓం వామనా.
గుడికా? వేణుగోపాల స్వామి గుడికా? అడిగానా?
ఉన్నాడంటే మన
శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైనటువంటి పరమాత్మ మన Jagtial గ్రామంలో పట్టణములో శ్రీ రాధారుక్మిణి సత్యభామ సమేతుడై మదన వేణుగోపాల స్వామిగా విరాజమానుడై విరాజిల్లుతున్నాడు స్వామి.
విలాసిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం ధర్మాయై నమః.
ఈ పూట స్వామివారి యొక్క తిరుకల్యాణ సహిత బ్రహ్మోత్సవాల్లో భాగంగా రెండవ రోజుగా ఈ పూట స్వామికి వేద సదస్సు, డోలోత్సవము, దానికి ఆదిగా ముందుగా మాతల చేత కుంకుమార్చన,
ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయై నమః. ఓం పద్మాక్ష్యై నమః.
ఆ తర్వాత డోలోత్సవము, వేద సదస్యము, ఆ తర్వాత బలిహరణంతో ఈ పూట కార్యక్రమం ముగుస్తోంది.
ఓం పద్మసుందర్యై నమః.
గత 2 రోజులుగా ఈ ఉత్సవం జరుగుతోంది.
ఓం పద్మోద్భవాయై నమః.
మొన్న అంటే 19వ తారీఖు నాడు పుణ్యాహవాచనంతో ప్రారంభమై నిన్న సాయంత్రం కళ్యాణోత్సవము, ఈరోజు డోలోత్సవము, రేపు సాయంత్రం వసంతోత్సవం అనేటటువంటి అంగరంగ వైభవమైన కార్యక్రమం జరుగుతోంది.
ఓం పద్మముఖ్యై నమః. ఓం పద్మనాభప్రియాయై నమః.
ఎల్లుండి సాయంత్రము దీపోత్సవము, స్వామికి పూలంగి సేవ, స్టేజిపై తులాభార కార్యక్రమము, 24వ తారీఖు సాయంత్రం మధ్యాహ్నం మహాపూర్ణాహుతితోటి ఉత్సవాలు ముగిసి సాయంత్రం ద్వాదశారాధన, సప్తావరణాలతోటి శ్రీ పుష్పయాగము, సప్తావరణాలతోటి ఉత్సవాలు సమాప్తం అవుతాయి.
ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పుణ్యగంధాయై నమః.
కావున భక్తులు తామెల్లరూ కూడా మన Jagtial గ్రామంలో ఉన్నటువంటి వేణుగోపాల స్వామి దేవాలయానికి విచ్చేసి స్వామి యొక్క కృపకు పాత్రలు కావాల్సిందిగా ప్రార్థన.
ఓం శుద్ధసత్వాయై నమః.
రానటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మన టీవీ ఛానల్ వాళ్ళు మీ అందరికీ అందుబాటులో ఉండేలాగా ప్రచారం చేస్తున్నారు.
ఓం ప్రసాదాభిముఖ్యై నమః.
సో ఆ ప్రసారంలో మీరు మీ ఇంటి వద్ద కూర్చొని వీక్షించవలసిందిగా ప్రార్థన.
ఓం ప్రభాయై నమః.
జై శ్రీమన్నారాయణ.